ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనములు తెలియజేసుకొనిచున్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము చదువుకుందాము నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన నీ నీవెవరి పక్షమున ఉన్నావో బాగుగా యోచించుము నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటివాణి మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల పదార్థముల నాశింపకుము అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనివాడు తినుమో త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు నీవు తినినను తినిన దానిని కక్కివేయుదువు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును ఉపదేశము మీద మనసునుంచుము తెలివిగల మాటలకు చెవియొగ్గుము నీ బాలురను శిక్షించటం మాను కొనకుము బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాలమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు నా కుమారుడ నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును పాపులను చూచి నీ హృదయమునందు మచ్చరపడకుము నిత్యము ఎహోవయందు భయభక్తులు కలిగియుండుము నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము సత్యమును అమ్మివేయక దాని కొని ఉంచుకొనుము జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనియుంచుకొనుము నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గల వాని కనినవాడు వాని వలన ఆనందమునందును నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము వేష్య లోతైన గొయ్యి పరస్త్రీ ఇరుకైన గుంట దోచుకొని వాడు పొంచియుండునట్లు అది పొంచియుండును అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి లేని గాయములు ఎవరికి మంద దృష్టి ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చువారికే గదా కలిపిన ద్రాక్ష రసము రుచిచూడ చేరువారికే కదా ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తలతలలాడు చుండగను త్రాగుటకు రుచిగా ఉండగను దానివైపు చూడకము పిమ్మట అది సర్పం వలె కరచును కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రమున పండుకొని వలె ఉందువు ఓడకొయ్య చివరను పండుకొని వాని వలె ఉందువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలుగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేనెప్పుడు నిద్ర మేలుకొందును మరలా దాని వెదకుదును అని నీవు అనుకొందువు దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునుగాక ఆమెన్